కూర చూపిస్తున్నానండి మీకు. ఇంట్లో ఒకవేళ కూర లేకపోయినా, ఆడవాళ్ళు సాయంత్రం వరకు అలసిపోయి ఏమి చేయలేకపోయినా, పెద్ద పెద్ద కూరలు సింపుల్గా బూందీతో ఒక కూర అండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసేసి తలతల మరిగిన తర్వాత ఇదిగోండి బూందీ. ఈ బూందీని ఫైనల్గా ఇలా వేసేసి, నా దగ్గర కొత్తిమీర లేదండి, కాస్త కలర్ఫుల్గా ఉంటుందని కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలాగ సింపుల్గా మూత పెట్టేసేయాలండి. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇక దీన్ని కలపకూడదండి, కలిపితే మొత్తం ఇదిగా అయిపోతుంది. Thank you.